క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుని వలన శాపం పొందిన వానికి దాని నుండి తప్పించుకునే మార్గమే లేదా? దేవుని వలన శపింపబడిన వాడు బహు కీడును వాని జీవితంలో అనుభవిస్తూ ఉంటాడు. దానిని ఒకానొక సమయంలో భరించడం కూడా చాలా కష్టం. దాని వలన జీవితంలో మనశ్శాంతిని కోల్పోవడమే కాక భూ సంబంధంగా అతను సంపాదించుకున్న గౌరవమైనను, ప్రతిష్ట అయినను, ధన సమృద్ధి అయినను, ఏదైనాను కూడా వాని చేతులారా జారిపోతూ ఉంటుంది. దానివల్ల కలుగు దుఃఖము వర్ణనాతీతం. ఆ దుఃఖము నుండి ఒకడు తప్పించుకోగలడా? దేవుడు తన శాపమును నిలిపివేసి ఆ వ్యక్తికి మరల జీవమును, ఆశీర్వాదమును, పూర్వపు వైభవమును దయచేయగలడా? దేవుడు అందుకు ఇష్టమును చూపించుటకు సిద్ధముగా ఉన్నాడా? వీటన్నిటికీ సమాధానం మనకి దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 13వ వచనంలో మనకు కనబడుతుంది. దానియేలు అంటున్నాడు, మోషే ధర్మశాస్త్రమందు వ్రాసిన కీడంతయు మాకు సంభవించినను మేము మా చెడు నడవడి మానకపోతిమి. నీ సత్యమును అనుసరించి బుద్ధి తెచ్చుకున్నట్లు మా దేవుడైన యెహోవాను సమాధానపరుచుకొనకపోతిమి. ఇక్కడ దానియేలు అనుగ్రహిస్తున్న పరిష్కారము చాలా గొప్పది. దానిని బుద్ధి కలిగిన వాడు ధైర్యము తెచ్చుకుని అనుసరించిన యెడల వాడి జీవితంలో దేవుని వలన మరలా మేలు పొందుటకు ఎంతగానో అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా కలుగుచున్న కీడంతటిని బట్టి కూడా మనము గ్రహించవలసింది ఏమిటంటే, చెడు నడవడికను మానివేయాలి. ఎవడైతే ఈ చెడు నడతను మానలేడో వాడు శాప విముక్తిని పొందలేడు. చెడు నడతను మానివేయాలన్న తలంపు కలిగిన వాడు ఏం చేయాలో ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇక్కడ అంటున్నాడు, నీ సత్యమును అనుసరించి బుద్ధి తెచ్చుకున్నట్లు మా దేవుడైన యెహోవాను సమాధానపరచుకొనకపోతిమి. మొట్టమొదటిగా సత్యమును తెలుసుకోవాలి, దానిని అనుసరించడం ప్రారంభించాలి. ఎప్పుడైతే దేవుని యొక్క తత్వమును, దేవుని గూర్చిన ఆలోచనను, విధానమును మనము గ్రహించి అర్థము చేసుకుంటామో అప్పుడు మనలో సత్యం అనేది ఏర్పడుతుంది. ఎవడైతే శాపమును పొందాడో వాడు ఇంతవరకు కూడా ఆ సత్యమును నిర్లక్ష్యం చేశాడు, లేదా ఆ సత్యమును తన కొరకు తన అనుకూలత కొరకు మార్చుకున్నాడు. సత్యమును అసత్యముగా చేసుకున్నాడు. అందువలన దేవుణ్ణి వాడు చూడలేకపోయాడు. ఇప్పుడైతే వానికి కలిగిన కీడును బట్టి వాడు చెడుతనమును మానివేయాలన్న మనస్సు వానికి కలిగినప్పుడు, అంటే శాప విముక్తి పొందాలనుకున్నప్పుడు దేవుని సత్యమును అనుసరించక తప్పదు. అనుసరించినప్పుడు కలిగేది ఏంటంటే మంచి బుద్ధి కలుగుద్ది. ఏదైతే అతని యందు దేవుడు కోరుకున్నాడో ఆ బుద్ధి అతనిలో ఏర్పడడం అనేది జరుగుతుంది. అప్పుడు దేవునితో సమాధానపడుటకు అవకాశం ఉంటుంది. ఇశ్రాయేలు ఇక్కడ యెహోవాతో సమాధానమును కలుగు చేసుకోలేకపోయారు. అంటే దేవుని యొక్క మేలును వారు కోరుకోలేకపోయారు. పరిశుద్ధ గ్రంథంలో 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయంలో ఆసా అనే రాజు మనకు కనబడుతుంటాడు. అతడు దావీదు నడిచిన మార్గంలో నడిచాడు. దేవునికి ఎన్నో ఇష్టమైన పనులు చేశాడు. కానీ ఒకానొక సమయంలో దేవుణ్ణి ఆశ్రయించకుండా అన్య సంబంధమైన దేశాన్ని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు అతడికి దేవుని వలన శాపము కలగడం జరిగింది. అయితే ఆసా అనే రాజు ఆ సమయంలో తగ్గించుకొనక, అంటే యెహోవాతో ఈ సమాధానమును ఏర్పరచుకోలేక అతడు ఎంచిన మార్గంలోనే నడవటం మొదలుపెట్టాడు. దీనివల్ల అతడు ఎంతగానో నష్టపోవడమే కాక అతడి జీవితంలో తన చివరి కాలంలో అతని పాదములకు గొప్ప జబ్బు రావడంతో విపరీతమైన బాధను, వేదనను అనుభవించాడు. అయినను సరే అతడు దేవుని యొక్క సహాయమును కోరకుండా వైద్యుల సహాయమును మాత్రమే కోరాడు. ఇది చెడుతనంలో నడవటమే కాకుండా సత్యము తెలిసినప్పటికీ కూడా బుద్ధి తెచ్చుకోకపోవడం. ఈ బుద్ధి తెచ్చుకోనప్పుడు శాపము అలాగే నిలిచిపోయి ఉంటుంది. దానివల్ల పరిణామములు అనుభవిస్తూ మరింత తీవ్రమైన పరిణామములు అనుభవించే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఎవడైతే మేలును బాగును వాడి జీవితంలో కోరుకుంటాడో, ఎవడైతే దేవునికి లోబడిపోతాడో, దేవుని ఎదుట తగ్గించుకుంటాడో, దేవునికి తన సమస్త జీవితాన్ని సమర్పించుకుంటాడో, అటువంటి వాడు ప్రథమంగా చేసే పని ఏంటంటే తన చెడుతనమును మాని దేవుని సత్యమును వెదకుట ప్రారంభిస్తాడు. ఆ సత్యము అతని హృదయంలోకి చేరినప్పుడు దానిని అనుసరించుట వలన తన బుద్ధిలో మార్పు రావడం జరుగుతుంది. ఎక్కడైతే బుద్ధిలో మార్పు రాలేదో అక్కడ శాప విముక్తి ఉండదు. బుద్ధిలో మార్పును తీసుకొచ్చేది దేవుని వాక్యం మాత్రమే. ఆ వాక్యము రక్షించుటకు శక్తి అయి ఉన్నది అన్నాడు పౌలు రోమీయులకు రాస్తూ. ఆ వాక్యమును గూర్చిన వివరణ ఎప్పుడైతే ఆ వ్యక్తి హృదయంలో చేరుతుందో అటువంటి వాడు దేవుడైన యెహోవాతో సమాధానమును కోరుకుంటాడు. ఎవడైతే ప్రభువుతో సమాధానమును కోరుకోవడానికి ముందుకు వచ్చాడో వాడు తన అపరాధములన్నిటినీ, తన చెడుతనమునంతటినీ ఒప్పుకొని దేవుని ఎదుట వాటిని విడిచిపెట్టుటకు సిద్ధముగా ఉన్నవాడు. అలా విడిచిపెట్టిన వాడు మరలా జీవించడం అనేది జరుగుద్ది. దేవుడు వాడికి తిరిగి వాని జీవితమును అనుగ్రహిస్తాడు. అంతేకాదు, వాడికి దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నింటినీ కూడా దేవుడు వాడికి దయచేస్తాడు. పూర్వపు వైభవాన్ని తిరిగి తీసుకొస్తాడు. నెబుకద్నెజరు విషయంలో మనం ఇదే చూస్తాం. అతడు గొప్ప రాజే, దేవుడే అతన్ని ఆశీర్వదించాడు, రాజుగా చేశాడు. కానీ తనపై తనకు అతిశయము కలిగినందున దేవుడు అతన్ని శిక్షించడం జరిగింది. కానీ శిక్ష యొక్క ముగింపు కాలంలో దేవునికి అతడు సాగిలపడి దేవుని యొక్క నిజమైన తత్వమును అతను తెలుసుకోగలిగి దేవునికి లోబడినందున తిరిగి అతని సింహాసనం అతనికి ఇవ్వబడింది, అతని రాజ్యము అతనికి ఇవ్వబడింది. ఈ సంగతులను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఎల్లప్పుడూ కోపముతో ఉండేవాడు కాడు. దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు, దేవుడు నిత్యము ప్రేమించువాడు. ఎవడైతే దేవుని యొక్క ఈ లక్షణమును గ్రహించి తన చెడుతనమును విడిచిపెడతాడో వాడు శాప విముక్తిని పొందుతాడు. అలా శాప విముక్తి పొందిన వాని జీవితంలో తిరిగి మళ్ళా అనేక సంగతులు, మంచి సంగతులు చిగురించుకోవడం జరుగుద్ది. దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదములు వాడు పొందడం జరుగుద్ది. తిరిగి జీవితాన్ని సంతోషించే మార్గములో వాడు నిలిచి ఉంటాడు. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఇదిగో మరి ఎందరైతే నీ శాపము నుండి విముక్తిని కోరుచున్నారో వారందరూ కూడా నీ వాక్యము తట్టు తిరిగి చూచుటకు సహాయం చేయండి. నీ వాక్యములో ఉన్న నీ యొక్క జ్ఞానమును, నీ నడిపింపును, నీ చిత్తమును వారు కనుగొన్నట్లు సహాయం చేయండి. వారికి మంచి బుద్ధి కలిగినట్లు వారిని నడిపించండి. ఇదిగో నాయన, మరి నీవు వాగ్దానం చేసినట్లుగానే ఎవరైతే నీ వైపు తిరిగి వారి చెడుతనమును విడిచిపెడతారో అటు వారందరికీ కూడా మరి నీ సమాధానమును, ఆశీర్వాదమును కృపను మీరు అనుగ్రహిస్తా అన్నారు కాబట్టి ఆ ప్రకారంగా వాళ్ళందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.